ఉమ్మడి కృష్ణా జిల్లాలోని మూడు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో పామర్రు ఒకటి. ఇక్కడ మొదటి నుంచి స్థానికేతరులే ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా హనుమాన్ జంక్షన్ కు చెందిన కైలే అనిల్ కుమార్ దాదాపు ముప్పై ఒక్క వేల ఓట్ల మెజారిటీతో ఉప్పులేటి కల్పనపై విజయం సాధించారు. నియోజకవర్గంలో ఇసుక మాఫియా విషయంలో ఎమ్మెల్యేపై ఆరోపణలున్నాయి. అభివృద్ధి అస్సలు జరగలేదు. ఇక్కడ ఇసుక మాఫియా వల్ల వైసీపీకి చెడ్డ పేరు, అలాగే ఎస్సీలకు ఏమీ చేయలేదనే పేరుంది. అయితే అధికార పార్టీకి మైనస్ పాయింట్లు ఉన్న ప్రతిపక్ష టీడీపీకి అంతకంటే ఎక్కువ మైనస్లు కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా అభ్యర్థి వర్లకుమార్ రాజా బలహీనమైన అభ్యర్థి అనే చర్చ నడుస్తోంది. డబ్బులు కూడా ఖర్చు చేయరని కూడా అంటున్నారు. పామర్రులో మాల సామాజిక వర్గ ఓట్లు ఎక్కువ. వైసీపీ తరపున మాల సామాజిక వర్గం అభ్యర్థి ఉండగా టీడీపీ నుంచి మాదిగ సామాజిక వర్గం నుంచి కుమార్ రాజా పోటీలో ఉన్నారు. స్థానిక సమీకరణాల దృష్ట్యా ఇక్కడ వైసీపీనే విజయం సాధించే అవకాశాలున్నాయి. ఇక్కడ ఎస్సీ ఓటు బ్యాంకు వైసీపీని విడిచే ప్రసక్తే లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.